అంజమ్మ, కపిలయ్య భార్యాభర్తలు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఒకరోజు సాయంకాలం వాళ్ళ బంధువుల ఇంటికి బయలుదేరారు. దారిలో చీకటి పడింది. ఆ రాత్రి ఎక్కడో ఒక చోట గడిపి తెల్లవారి బయలుదేరాలని అనుకుంటారు. సరైన స్థలం కోసం వెతికారు. ఇంతలో ఒక గుహ కనిపించింది. లోపలికి వెళ్ళారు. అక్కడ జంతువుల ఎముకలు కనిపించాయి. అంజమ్మ, వామ్మో, ఇది సింగమయ్య ఇల్లులా ఉంది. మనల్ని చూస్తే పట్టి చంపి తింటాడు అంది. పిల్లలు గజగజ వణికిపోయారు. ఇప్పుడు చీకట్లో ఎక్కడికి వెళ్తాం? సింగమయ్య లేడు కదా! వచ్చాక చూద్దాం అని అన్నాడు కపిలయ్య. సింగమయ్య నెమ్మదిగా కుందేలు మాంసం తిని నెమ్మదిగా తన ఇంటికి బయలుదేరాడు. దూరం నుంచే సింగమయ్య రాకను అంజమ్మ గమనించింది. కపిలయ్యకు చెప్పింది. అతను ఆమె చెవిలో గుసగుసలాడాడు. ఆమె దబదబా పిల్లలిద్దరి వీపులపై రెండు దెబ్బలు వేసింది. వారు ఏడుపు లంకించుకున్నారు. పిల్లలు ఇద్దరు ఎందుకు ఏడుస్తున్నారని బిగ్గరగా అరిచాడు కపిలయ్య. పిల్లలు మాంసం కావాలని ఏడుస్తున్నారు అని బిగ్గరగా సమాధానం ఇచ్చింది అంజమ్మ. అందుకోసమే కదా మనం ఇక్కడికి వచ్చింది. సింహం వచ్చే వేళయింది. వచ్చాక చంపి కడుపునిండా తిందురుగాని అని కపిలయ్య గంభీరంగా అన్నాడు. కపిలయ్య మాటలు విని సింగమయ్య హడలెత్తిపోయాడు. భయంతో పరుగు లంకించుకున్నాడు. దారిలో చింత చెట్టు కింద చిరుతయ్య కలిశాడు. ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగాడు. సింగమయ్య సంగతంతా చెప్పాడు. మీ ఇంట్లో ఉన్నది కపిలయ్య కుటుంబం, నేను చూశాను అని పకపక నవ్వుతూ అన్నాడు చిరుతయ్య. అనుమానంగా చూశాడు సింగమయ్య. ఒట్టు, అది ఖచ్చితంగా కపిలయ్య కుటుంబమే, నా కళ్ళారా చూశాను అన్నాడు చిరుతయ్య. అయినా సింగమయ్యకు నమ్మకం కలగలేదు. అయితే మనం ఇద్దరం తోకలు ముడివేసుకుని వెళ్దాం అని అన్నాడు. తుంటరి కపిలయ్య పంతం పడదాం అని అన్నాడు చిరుతయ్య. సరే అన్నాడు సింగమయ్య. ఇద్దరూ తోకలతో పీకముడి వేసుకుని గుహవైపుకు వెళ్ళారు. దూరం నుంచి కపిలయ్య వీళ్ళిద్దరినీ చూశాడు. భార్యకు సైగలు చేశాడు. వారికి
ఆమె మళ్ళీ పిల్లల్ని దబదబా బాదింది.
వారికి ఏమీ అర్థం కాక బిగ్గరగా ఏడ్చారు. ఏడుపు ఆపండి, సింహానికి మాయమాటలు చెప్పి తీసుకురమ్మని చిరుతయ్యను పంపాను. రాగానే చంపుకు తిందురుగాని అని కోపంగా కపిలయ్య అన్నాడు. సింగమయ్య అనుమానం నిజమయ్యింది. భయంతో
పరుగులు తీశాడు. రప్పల్లో పడుతూ లేస్తూ ఒకటే పరుగు. పాపం చిరుతయ్య తోక తెగిపోయింది.
సింగమయ్యకు ఎడాపెడా దెబ్బలు తగిలాయి. పాపం పళ్ళు అన్నీ ఊడిపోయాయి. డాక్టర్ పుంగన్నకు చూపించినా కూడా నెల రోజులకు తగ్గాయి. Please do subscribe my channel.